1990 దశకంలో అగ్ర కథానాయకులలో జగపతి బాబు ఒకరిగా గుర్తింపు పొందారు. ఈ హీరోకు ఫస్ట్ జనరేషన్ అగ్ర నటుడైన శోభన్ బాబు తరహా ఫ్యామిలీ ఇమేజ్ సంపాదించుకున్నాడు. ఆ రోజులో జగపతి బాబుకు మహిళా అభిమానులు ఎక్కువగా ఉండేవారు. అక్కడక్కడ మాస్ సినిమాలు చేసి కూడా మెప్పించారు. జగపతి బాబు నుంచి ఓ మూవీ వస్తుందంటే ఆ మూవీ ఖచ్చితంగా మంచి మెసేజ్ ఇచ్చే చిత్రమే అయి ఉంటుందని అభిమానుల్లో క్లారిటీ ఉండేది. బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి వరుస ఫ్లాప్లు ఎదుర్కొన్న వారిలో ఈ హీరో కూడా ఉన్నాడు. టాలీవుడ్కి 1980స్లో వచ్చిన స్టార్డమ్ మాత్రం 1990స్లోనే వచ్చింది. ఈ హీరో కెరీర్లో బిగ్గెస్ట్ సక్సెస్ సినిమాలు చాలానే ఉన్నాయి. అందులో నుంచి టాప్ 15 మూవీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. నెంబర్ 1 Peddarikam. 1992 సంవత్సరంలో ఏఎం రత్నం దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. మలయాళంలో బిగ్గెస్ట్ హిట్ సాధించిన గాడ్ ఫాదర్ చిత్రానికి రీమేక్. ఈ సినిమాలోని సాంగ్స్ చార్ట్ బ్లస్టర్గా నిలవగా మూవీ కూడా మంచి ప్రజాదరణ పొందింది. కుటుంబ కథా చిత్రంగా తెరకెక్కి జగపతి బాబును ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గర చేసింది. ఫ్లాపులో ఉన్న జగపతి బాబుకు కంబ్యాక్ మూవీగా నిలిచింది. నెంబర్ 2 గాయం. అప్పటి టాప్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. దర్శకుడు మణిరత్నం కథ అందించడం విశేషం. 1990లో విజయవాడలో జరిగిన గ్యాంగ్ వార్ఫేర్ ఆధారంగా తీసుకొని రూపొందించాడు దర్శకుడు ఆర్జీవి. జగపతి బాబుకు జోడీగా రేవతి నటించింది. కోట శ్రీనివాసరావు గురు నారాయణ్ పాత్రలో అద్భుతంగా నటించారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి కూడా ఓ పాత్రలో నటించడం విశేషం. మూవీ విడుదల తర్వాత బాక్సాఫీస్ దగ్గర కూడా బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఏకంగా 6 నంది అవార్డులను అందుకుంది మూవీ. జగపతి బాబు యాక్టింగ్కు ఫిదా అయ్యారు ప్రేక్షకులు. నెంబర్ 3 అల్లరి ప్రేమికుడు. రాఘవేంద్రరావు దర్శకత్వంలో జగపతి బాబు, సౌందర్య, రమ్యకృష్ణ, రంభలు ప్రధాన పాత్రలో నటించారు. జగపతి బాబు ముగ్గురు అమ్మాయిలను ప్రేమలో పడేసే పాత్రలో అద్భుతంగా నటించారు. జగపతి బాబు యాక్టింగ్ చాలా స్టైలిష్గా ఉండడం విశేషం. అప్పటి స్టార్ హీరోల సినిమాల కారణంగా కొంత వెనుకబడింది మూవీ. అయినా జగపతి బాబును మాత్రం ఓ మెట్టెక్కించింది. నెంబర్ 4 Subhalagnam. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో రూపొందింది మూవీ. పెళ్లి విశిష్టతను, తాళి సాంప్రదాయాన్ని కళ్లకు కట్టినట్టు చూపించాడు దర్శకుడు. ఆమని, రోజలు హీరోయిన్గా నటించారు. సిరివెన్నెల అందించిన చిలక ఏ తోడు లేక సాంగ్ అయితే ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారు ప్రేక్షకులు. అంతటి బజ్ క్రియేట్ చేసింది. రెండు సీరియస్ క్యారెక్టర్లు చేసిన తర్వాత Jagapathi Babu family genre route తీసుకుంది ఈ సినిమాతోనే. మానవ సంబంధాలతో పాటు మధ్యతరగతి జీవితాలను సున్నితంగా చూపించాడు దర్శకుడు. 1994 టాలీవుడ్ టాప్ 10 మూవీలలో ఒకటిగా నిలిచింది. అలాగే 2 ఫిలింఫేర్లను అందుకుంది ఈ Subhalagnam. నెంబర్ 5 Ayanakiddaru. ఈవీవి సత్యనారాయణ దర్శకత్వం వహించగా రమ్యకృష్ణ, ఊహలు ప్రధాన పాత్రలో నటించారు.
తన కూతురి కోసం మరో అమ్మాయిని పెళ్లి చేసుకునే పాత్రలో జగపతి బాబు నటించారు. అందాలమ్మో అందాలు, మధుమాసపు మన్మథ రాగమా వంటి సాంగ్స్ హైలైట్గా నిలిచాయి. ఇద్దరు హీరోయిన్స్ మధ్య జరిగే కథను ఫెంటాస్టిక్గా తీర్చిదిద్దాడు దర్శకుడు. బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావుల యాక్టింగ్ కలిసి రావడంతో సినిమా సూపర్ హిట్గా నిలిచింది. జగపతి బాబు యాక్టింగ్కి ఎన్నో ప్రశంసలు వెల్లువెత్తాయి. జగపతి బాబు మరో సూపర్ హిట్ను నమోదు చేసుకున్నాడు ఈ సినిమాతో. నెంబర్ 6 Mavi chiguru. Jagapathi Babu, SV Krishna Reddy కాంబోలో తెరకెక్కింది మూవీ. ఆమని, రజితలు హీరోయిన్స్గా నటించారు. అప్పటి ఆడియన్స్కు విపరీతంగా నచ్చింది మూవీ. తన భర్తకు వేరే అమ్మాయితో పెళ్లి చేసే ఓ ఇల్లాలి కథే ఈ Mavi chiguru. కమర్షియల్గా కూడా సక్సెస్ అందుకుంది ఈ చిత్రం. నెంబర్ 7 Subhakankshalu. ప్యూర్ లవ్ స్టోరీకి ఫ్యామిలీ ఎమోషన్ యాడ్ అవ్వడంతో సక్సెస్ అందుకుంది ఈ Subhakankshalu. జగపతి బాబు కెరీర్లో మైల్ స్టోన్ మూవీగా నిలిచింది. పేరుకు రీమేక్ మూవీ అయినా కానీ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. Jagapathi Babu acting, family sentiment, comedy and songs హైలైట్గా నిలిచాయి. క్లైమాక్స్ అయితే విపరీతంగా ఆకట్టుకుంది. రాశి, రవలి గ్లామర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. 1997 టాప్ 10 మూవీలలో ఒకటిగా నిలిచి జగపతి బాబుకు మరో సూపర్ హిట్ మూవీలలో స్థానం సంపాదించేలా చేసింది. నెంబర్ 8 దొంగాట. జగపతి బాబు, సౌందర్య, సురేష్లు ప్రధాన పాత్రలో నటించారు. మంచి మనసుతో మాస్ పాత్రను మెప్పించాడు జగపతి బాబు. దర్శకుడు కోడి రామకృష్ణ చాలా సింపుల్గా తెరకెక్కించాడు. జగపతి బాబు కెరీర్లో సూపర్ హిట్గా నిలిచింది మూవీ. ఎన్నో ప్రశంసలు కూడా వెల్లువెత్తాయి జగపతి బాబు యాక్టింగ్కి. నెంబర్ 9 అంతఃపురం. ప్రతి తెలుగు ప్రేక్షకుడు గొప్పగా చెప్పుకునే సినిమాలలో ఈ అంతఃపురం ఒకటిగా ఉంటుంది ఎప్పటికీ. సౌందర్య, సాయి కుమార్ హీరో హీరోయిన్స్గా నటించగా జగపతి బాబు ముఖ్య పాత్రలో నటించారు. ఈ సినిమాలో ప్రతి సీన్ను దర్శకుడు కృష్ణవంశీ హైలైట్గా మలిచాడు. అప్పటికే టాప్ హీరోయిన్ అయిన సౌందర్య చాలా వైవిధ్యమైన పాత్రలో చేసి అందరిచే ప్రశంసలు అందుకుంది. ఏకంగా 9 నంది అవార్డులను గెలుచుకుంది మూవీ. జగపతి బాబు పాత్రకు ఎమోషనల్ యాంగిల్ బాగా వర్కౌట్ అయింది. జగపతి బాబు చాలా డిఫరెంట్ షేడ్లో కనిపించారు. ఇప్పటికీ అందరి హార్ట్ ఫేవరెట్ చిత్రాలలో ఒకటిగా ఉంటుంది ఈ అంతఃపురం. నెంబర్ 10 Palli pandiri. జగపతి బాబు, రాశి, పృథ్వీరాజులు ప్రధాన పాత్రలు నటించారు. వందే మాతరం సినిమా అందించిన సాంగ్స్ చార్ట్ బ్లస్టర్గా నిలిచాయి. గోవింద్ పాత్రలో జగపతి బాబు అందరినీ ఆకట్టుకున్నాడు. ఫ్రెండ్షిప్ను అండ్ లవ్ను బేస్ చేసుకుని తెరకెక్కించాడు దర్శకుడు కోడి రామకృష్ణ. ఈ సినిమా జగపతి బాబు కెరీర్లో వన్ ఆఫ్ the mile stone మూవీగా నిలిచింది. నెంబర్ 11 Manoharam. ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడి పొరపాటున అరెస్ట్ అయిన బ్యాంకు ఉద్యోగి కథే ఈ Manoharam. ఈ చిత్రాన్ని దర్శకుడు గుణశేఖర్ రూపొందించాడు. సినిమా మొత్తం డార్క్ మూడ్లో నడుస్తుంది. జగపతి బాబు, లయ హీరో హీరోయిన్స్గా నటించగా ప్రకాష్ రాజ్, ముఖేష్ రిషి పాత్రలు బాగా డిజైన్ చేశాడు దర్శకుడు. ఉగ్రవాదాన్ని కళ్లకు కట్టినట్టు చూపించాడు. Number 12 Hanuman Junction. Arjun, Jagapathi Babu హీరోలుగా నటించిన మల్టీ స్టారర్ ఈ Hanuman Jankshan.
ఇది ఒక మలయాళీ సినిమాకు రీమేక్. 2001 సంవత్సరంలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి సక్సెస్ అందుకుంది మూవీ. ఫ్రెండ్షిప్ను బేస్ చేసుకుని తెరకెక్కించాడు దర్శకుడు. చాలా మంది ఆర్టిస్టులు కనిపించడంతో సినిమా ఎక్కడ బోర్ కొట్టదు. ఫ్లాపుల్లో ఉన్న జగపతి బాబుకు సూపర్ హిట్ను అందించింది. బాక్సాఫీస్ దగ్గర కూడా మంచి కలెక్షన్స్నే రాబట్టింది. నెంబర్ 13 పెదబాబు. 2004 సంవత్సరంలో చాలా పెద్ద సినిమాల మధ్య రిలీజ్ అయి సూపర్ హిట్గా నిలిచింది ఈ చిత్రం. పరుచూరి మురళి అన్ని తానే ముందుండి తెరకెక్కించాడు. ఇంటికి పెద్ద కొడుకు పాత్రలో ఊరికి పెద్దగా అభినయంగా నటించారు Jagapathi Babu. Jagapathi Babu acting, Chakri music, Sunil comedy, Jagapathi Babu looks చాలా స్టైలిష్గా తీర్చిదిద్దాడు దర్శకుడు. నెంబర్ 14 అనుకోకుండా ఒక రోజు. ఇప్పటి టాప్ డైరెక్టర్ చంద్రశేఖర్ ఏలేటి దర్శకత్వంలో తెరకెక్కింది ఈ మూవీ. తక్కువ బడ్జెట్తో తెరకెక్కి చాలా లాభాలని అందించింది. జగపతి బాబుతో సహా చాలా మంది పెద్ద నటులు నటించారు ఈ చిత్రంలో. డార్క్ మూడ్లో నడుస్తుంది ఈ మూవీ. సురేందర్ రెడ్డి పాత్రలో అద్భుతంగా నటించారు జగపతి బాబు. ఈ హీరో కెరీర్లో బ్లాక్ బస్టర్గా నిలిచింది మూవీ. ఎన్నో అవార్డులు కూడా అందుకుంది. నెంబర్ 15 పెళ్ళైన కొత్తలో. పెళ్లి తర్వాత ఆ జంట మధ్య ఎలాంటి ఈగోలు ఉంటాయో, కొత్త జంట పక్కవారి మాటలు విని ఎలా ఇబ్బందులు పడతాయో క్లుప్తంగా చూపించాడు దర్శకుడు మదన్. చాలా సింపుల్ లైన్కి కామెడీ యాడ్ చేసి తెరకెక్కించాడు. జగపతి బాబు ఈ సినిమా టైంకి పెద్ద యాక్టర్ అయినా ఈ చిన్న సినిమాలో నటించి విజయం అందుకున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.